పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ ఉప ఎన్నికకు సంబంధించిన ప్రకటన వచ్చిన రోజు నుంచి కొన్ని సంఘటనలు జరగడం జరిగింది. అవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేయడం, ఈ దాడిని ఖండిస్తూ ఈ దాడులపై పోలీసులు సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, ఇవి మున్ముందు జరగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక పెద్ద ర్యాలీ చేయడం జరిగింది ఒక మూడు రోజుల క్రితం. ఇక్కడ ర్యాలీ చేసిన సందర్భంగా ఇక్కడ అనుమతులు లేవని, ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినారని ఆ రోజు పులివెందులకు సంబంధించినటువంటి పోలీసులు అవినాష్ రెడ్డితో పాటు సతీష్ రెడ్డి ఇంకా కొంతమంది మీద కేసులు పెట్టడం జరిగింది. అంటే ఈ ఒక్క సంఘటనకి సంబంధించి కాదు, పులివెందుల్లో చాలామంది మీద బైండోవర్ కేసులు రకరకాల పేర్లతో కేసులు పెట్టడం జరిగింది. పోలీసులు ఈ కేసులన్నీ పెడుతున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ఆదేశాలు ఇస్తూ ఎన్నికలు అయిపోయేంత వరకు ఎవరినే కానీ ఈ కేసులకు సంబంధించి అరెస్టు చేయవద్దని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాస్తవంగా పోలీసులకు ఇది ఒక కనువిప్పు కలిగేటువంటి ఆదేశాలుగా చెప్పవచ్చు. అసలు పోలీసులు ఎలా ప్రవర్తిస్తున్నారు పులివెందుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఎన్నిక ఏదో రెండు పార్టీల మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికగా కాకుండా పోలీసులకు ప్రజలకు, పోలీసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, పోలీసులకు పులివెందులకు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికగా పోలీసులు దాన్ని తయారు చేసి పెట్టిండ్రు. దీనిపైన రకరకాల విమర్శలు వచ్చినాయి. ఆల్రెడీ ఈ ఎన్నిక గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, ఈ ఎన్నిక అనేది రెండు పార్టీల మధ్య కాదు, పోలీసులకు పులివెందుల ప్రజలకు మధ్య జరుగుతున్న ఎన్నిక కానీ ఆయన మొదటి నుంచి చెప్తానే వచ్చిండు. ఆ విధంగానే పోలీసుల యొక్క చర్యలు, వాళ్ళు చేస్తున్న విధానాలు అవన్నీ చూసినప్పుడు ఆయన చెప్పింది నిజమే అనిపించింది. ఇంకా వాళ్ళు ఆలోచించింది ఏంది, ఇలా ఎక్కువ కేసులు పెట్టుకుంటూ రకరకాలుగా వేధిస్తూ చివరికి పోలింగ్ జరిగే సమయానికి ఎవరి మీద అయితే కేసులు ఉంటాయో వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయాలనేటువంటి ఒక కుట్రతో చేసినటువంటి చర్యలుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. వాటన్నింటి నుంచి వాటన్నింటి నుంచి రక్షణ పొందే విధంగా ఈరోజు హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం ప్రజాస్వామ్య పరిరక్షణకు చాలా మంచి మార్గదర్శకాలుగా మనం భావించుకోవచ్చు. ఎందుకంటే ఓటున్నటువంటి వ్యక్తి ఎన్నికలు జరుగుతున్నప్పుడు తన ఓటును వినియోగించుకోలేకపోతే ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి ఎక్కడి నుంచి వస్తుంది? తన అభిప్రాయము ఏముందో మనకు ఎట్లా తెలుస్తుంది? కానీ పోలీసులు అధికార పార్టీకి తలొగ్గి కుట్రపూరితంగా కేసుల పేరుతో వందల మందిని అరెస్టు చేయాలని భావించిండ్రు. ఇప్పటికైనా ఆలస్యంగా అయినా ఒకరోజు ముందైనా కోర్టు ఇలాంటి తీర్పును ఇవ్వడం ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికే అన్నది మనకు క్లియర్గా అర్థమైంది. ఇంకొక రోజు ఉంది, చూద్దాం. అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అంశాలపైన కోర్టులు ఆదేశాలు ఇస్తుండయి. కానీ పోలీసులు కొన్ని చోట్ల ఆదేశాలను కూడా బేఖాతారు చేస్తూ అధికార పార్టీకి తలొగ్గి ఆదేశాలను పాటించట్లే. మరి ఇక్కడ పాటిస్తారో లేదో చూద్దాం. అంటే ఇక్కడ ఇంకొక మెలిక కూడా ఉంది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి, అంటే ఈ ఉప ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి జరిగినటువంటి పరిణామాలతో ముడిపడినటువంటి కేసులకు సంబంధించి అరెస్టులు చేయకుండా ఉండాలనా, లేదు గతంలో ఏదన్నా ఉంటే కేసులు వాటికి సంబంధించి ఇప్పుడు అరెస్టులు చేస్తారా అనేది కూడా ఆలోచించాలి. పోలీసులు లాజిక్ ఎలా చెప్తారు? కోర్టు ఇచ్చినటువంటిది కేవలం ఈ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి జరిగిన పరిణామాల మీద మాత్రమే అరెస్టు చేయొద్దన్నారు. పాత కేసుల మీద మీద మేము అరెస్టు చేస్తామంటే అప్పుడు మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆలోచించాలనో ఆ విధమైనటువంటి ప్రయత్నం పోలీసుల నుంచి జరుగుతుందో లేదో వెయిట్ చేద్దాం.